హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమందరం డిమార్ట్కి వెళ్తున్నాం నెలవారీ సరుకులు తీసుకురావడానికి. ఈరోజు మా పిల్లలు స్కూల్ డుమ్మా కొట్టి మరీ డిమార్ట్కి వస్తానని రెడీ అయ్యి కూర్చున్నారు. చూసారా? ఇదిగో ఈ ఆ, ఈ మా చిన్నోడు అంటే గగుల్స్ కావాలంటాడు, ఎండ ఎక్కువ ఉందని. వాడు వచ్చి ఇదిగో మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు డిమార్ట్కి. ఇది వీడి గగుల్స్ తీస్తున్నాడు చూడండి. ఇప్పటికే లేట్ అయిందంటే వినకుండా గగుల్స్ కావాలి నాకని గగుల్స్ తీస్తున్నాడు. సో మీ అందరికీ నేను ఈరోజు మా విజయవాడ డిమార్ట్ చూపిస్తాను, ఓకేనా?
हाय फ्रेंड्स, आज हम जा रहे हैं डीमार्ट को। फ्रेंड्स देखिए सब ऐसे चलिए।
మేము డీమార్ట్కి బయలుదేరండి. మా బాబు డ్రైవ్ చేస్తానంటే సెంటర్ వరకు డ్రైవింగ్కి ఇచ్చాను. అంటే ఇప్పటి నుంచే కొంచెం అలవాటు అవుతుందని. అదిగోండి మా చిన్నోడును మా ఆయన ఇంకో బైక్ మీద వస్తున్నారు. రోడ్లు చూసారా, తుఫాన్కి ఎలా అయిపోయిందో, దిగిపోయిందండి రోడ్లు. పొలాల్లో ఉందన్నమాట రోడ్డు, బాగా దిగిపోయింది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే జారి పడిపోతాం కూడా. సో ఇప్పుడు మన డీమార్ట్కి అందరం వెళ్తున్నాం కలిసి. మా చిన్నోడైతే బాగా హ్యాపీగా ఉన్నాడు, మా బుడ్డోడు. స్కూల్ ఎక్కొట్టి మరి వస్తున్నాడు కదా, అందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు.
ఎట్ లాస్ట్ వచ్చేసామండి షాపింగ్ చేయడానికి మాల్లోకి.
ఇక చూడండి డీమార్ట్లో నా పరిస్థితి ఏంటో. మా పిల్లలందరూ ఎగ ఎగు సారీ అటు ఇటు చూస్తున్నారు.
అదిగోండి డీమార్ట్ లోపలికి వెళ్ళాము.
అంటే వాళ్ళని చాలా తక్కువ నేను బయటికి తీసుకెళ్ళడం, వాళ్ళ స్కూల్ గేమ్స్లోనే సరిపోతుంది. మా ఆయన ఏమో గొడవ పెట్టుకుంటున్నాడు అక్కడ. అక్కడ మా ఆయన ఏమో అంటే వీడియోస్ తీయనీయలేదు, దాని గురించి ఆయన గొడవ పెట్టుకుంటున్నారు. ఇప్పుడు అదంతా అయిపోయి క్లిప్పింగ్స్ మీకు అక్కడక్కడ మాత్రం తీస్తున్నాను, వాయిస్ దానికి లేదు కాబట్టి నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది మళ్ళీ. ఇంకా చూడండి మా పిల్లల అల్లర్లు ఎలా ఉంటాయో. మా చిన్నోడైతే సరుకులన్నీ తీసుకుపోయి బిల్లింగ్ కౌంటర్ దగ్గర అది వెయిట్ చేస్తారు కదా, అక్కడ తీసుకెళ్ళి ఇస్తున్నారు. వీళ్ళిద్దరు పోటీ అనమాట, నాకివ్వమ్మా నాకివ్వమ్మా నేను పోయి చేయిస్తానని. అలా వీళ్ళిద్దరూ చాలా అల్లరి బాగా చేశారు. ఇక్కడేమో వా వాడికి పెన్సిల్స్ లేవంటే తీసుకుంటున్నామండి. ఇంకా చెప్పుకోదగ్గ అంత లైన్గా తీయడానికైతే కుదరలేదు, వాళ్ళు వద్దంటున్నారు కాబట్టి ఏదో తీసిన వరకు అయితే నేను మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంతకుముందు చాలామంది చేశారు డీమార్ట్ వీడియోస్, చేయలేదని కాదు కానీ ఇప్పుడు ఎందుకు వద్దన్నారో, ఇప్పుడు ఎందుకో కానీ వద్దంటున్నారు. అది అయితే రీజన్ నాకు తెలీదు. అందుకే ఇక క్లిప్పింగ్స్ ఎలాగో ఉన్నాయి కదా అని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంక బట్టలు కూడా తీసుకుంటున్నారు. మా పెద్ద బాబుకు లేవని పెద్ద బాబు తీస్తుంటే చిన్న బాబు ఏమో నాకు కావాలని ఆ కార్ట్లో అన్నీ వేసేస్తున్నాడు.
ఇర్ఫాన్
అవసరం వచ్చినవి లేనివి వాడికి నచ్చినవన్నీ వేస్తున్నాడు.
ఏబి ఏబి
నేనేమో తీసి పక్కన పెడుతున్నా, అస్సలు ఆగట్లా.
నో నో
ఇంక పొద్దున్నే వెళ్ళాం కాబట్టి కొంచెం క్రౌడ్ కూడా తక్కువ ఉంది.
రక్కే
ఇదిగోండి ఆ ట్రయల్ చేసి ఎలా స్టీల్ ఇస్తున్నాడు.
అమ్మే మాది
ఇంకా మా మమ్మీకి హ్యాండ్ బ్యాగ్ చేస్తున్నాను అనమాట.
ఇది కాదు నాకు పంపించడానికి ఇంటికి.
మీకు నేను చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత హ్యాండ్ బ్యాగ్ కూడా.
ఇది వేలు.
కానీ హ్యాండ్ బ్యాగ్ అయితే బాగానే ఉన్నాయండి, రీజనబుల్గానే అనిపించింది నాకైతే. నేను మళ్ళీ వెళ్ళిపోయాడు మా వాడు మరి సరుకులు దగ్గర కట్టడానికి. హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్న డీమార్ట్కి వెళ్ళాను కదా, అవి క్లిప్పింగ్స్ పెడతాను. కాకపోతే డీమార్ట్లో తీయనీయలేదండి. సరే, నేను డీమార్ట్లో ఏం తీసుకున్నానో మీకు ఈరోజు చూపిస్తాను. ఏమేమి సరుకులు నెలవారీ సరుకులు తీసుకున్నానో చూపిస్తాను మీకు. ఆగరా నాయనా నువ్వు. ఇదిగో మా బుడ్డోడండి, నిన్న వచ్చాడు డీమార్ట్కి. పెన్సిల్స్ పెన్సిల్స్ ఇది ఒకటి, ఇది వీడు బాక్స్ ఏది, ఇదిగో ఈ బాక్స్, ఇవన్నీ కొనే వరకు ఏడుస్తూ ఉన్నాడు.
చూపించు, బాక్స్ చూపించు.
ఇదిగో వీడు వీడు అన్న వీపు రుద్దుకుంటాడు, ఇది కూడా కొన్నాడు. లేకపోతే స్కూల్ వెళ్ళే టైంకి సరిగ్గా స్నానాలు చేయక మట్టి మట్టి అవుతున్నారు. తీసుకొని వీపు రుద్దేసి వాటర్ బాటిల్ మా పెద్ద బాబుకి సరిపోవట్లేదంట, వన్ లీటర్ బాటిల్ ఇది ఒకటి వాడి కోసం. ఇంకేమన్నాయండి, అంతా ఇవే. ఇవి డయాబెటిక్ షుగర్ ఫ్రీ, మా అమ్మకి షుగర్ డయాబెటిక్ పేషెంట్ అమ్మ. ఇంకా ఇవన్నీ పిల్లలు తినే బిస్కెట్స్ అండి. రెండు అమృతాంజన్ అండ్ స్క్రబ్బర్స్, బర్డ్స్, సోప్స్, టెంకాయ కొబ్బరి పచ్చడి చేసుకున్నాను. ఇదన్నీ మా యూజువల్గా అందరిలో మీ ఇంట్లో ఉండేవి టీ పొడి, సాల్ట్, ఇవన్నీ అందరి ఇళ్ళల్లో ఉండేవే. ఎండుమిరపకాయలు, సాల్ట్ ప్యాకెట్, గల్లుప్పు, అలా డేట్స్. మా పిల్లలు మా అమ్మ అందరు బాగా తింటారు డేట్స్. అది కెమెరా బిల్లా హే.
ये वो बोलना भूल गई, सॉरी।
అప్పుడప్పుడు బజ్జీలు వేసుకున్నాను, ఏమో ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తూ ఉంటుందని శనగపిండి అన్నీ తీసుకొస్తానండి. ఒకటని కాదు, ఎంతో కొంత అన్నీ తీసుకొస్తాను. పిల్లలకి ఊరూరికే షాపులు పంపించా. మన చిన్నప్పుడు మన అందరూ ఊరూరికే షాపులు పంపించేవాళ్ళు అందరూ. ఎంతమంది ఇళ్ళల్లో పంపించారో నాకు తెలియదు, కానీ మా చిన్నప్పుడు మా ఇంట్లో బాగా పంపించేవాళ్ళు, మా ఆయన వాళ్ళ ఇంట్లో కూడా బాగా పంపించేవాళ్ళు. ప్రతి చిన్నదానికి రోజుకు నాలుగు సార్లు అలా పిల్లలు వెళ్ళకూడదనే ఉద్దేశంతో అన్నీ తీసుకొస్తాను నేనైతే. అది అదండి మా షాపింగ్.
उसके बाद उसके बाद बोली थी।
ఇది మా నెలవారీ షాపింగ్. ఇది కూడా మా అమ్మకి హ్యాండ్ బ్యాగ్ లేదు, పాడైపోతే నేను తీసేసుకున్నా. అందుకే మా అమ్మకి హ్యాండ్ బ్యాగ్ బాగుంది కదా, నాకైతే నచ్చింది, మా అమ్మకి కూడా నచ్చిందండి. ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నా. అండ్ బట్టలు కూడా తీసుకున్నా. ఇది మా చిన్నోడు గ్రీన్ లేదు కలరు, వాడు తీసుకున్నాడు. వాడుకునే ఆల్రెడీ వద్దన్నా వినకుండా వాడు తీసుకున్నాడు. బోల్ పేరుకుందోకో
बोल।
వాడు వేసుకుంటాడంట, వేసుకుని చూపిస్తాడంట, చూపించాలి వెళ్ళి వేసుకుంటా. అండ్ మా పెద్ద బాబుకి తీసుకున్నాను four T shirts, four T shirts two shirts short length.
इधर आ, निकाल निकाल।
కాటన్లో ఉన్నాయని నాకు బాగా బాగా నచ్చింది.
షర్ట్ ఓపెన్ చేసి చూపి.
కాటన్లో ఉన్నాయి షార్ట్ లెంత్ వాడికి. సో కొంచెం పెద్ద సైజు తీసాను, ఫర్దర్గా కనిపిస్తుందని.
ఎంత నేను
ఎంత పడింది తెలుసా? టూ హండ్రెడ్ పడింది. ప్రైస్ రివ్యూ చేయొచ్చో లేదో తెలీదు, కానీ చెప్పేస్తున్నా, అంటే కొంతమందికైనా ఉపయోగపడుతుంది కదా ఈ వీడియో అని. సో వాడికి టూ షార్ట్ లైన్ తీసుకున్నా, ఇది ఒకటి అండ్ నావీ బ్లూ ఒకటి. ఈ రెండు షార్ట్ లెంత్ షర్ట్స్. ఇవన్నీ T shirts, blue, green, white and grey. ఈ ఫోర్ వాడి టీ షర్ట్స్. ఎంత అనుకున్నారా? ఈచ్ నైంటీ నైన్ అండి. ఈ నాలుగు టీ షర్ట్స్కి two shirts eight hundred rupees వచ్చాయి.
ఎంత అమ్మి పిచ్చే.
చవక చవక రోజు రెగ్యులర్ యూస్కి బాగుంటుందని ఇలా తీసుకున్నాను. ఇదండి వేసుకొచ్చాను వీడి టీ షర్ట్. ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడికి షర్ట్ నాదే బాగుందో లేదో. నెక్స్ట్ టైం మళ్ళీ ఏదో ఒక వీడియో చేయడానికి చూస్తున్నాను. షార్ట్స్ చేస్తున్నాను కానీ వీడియోస్ చేయాలని మీ అందరికీ తప్పకుండా నచ్చిద్దని వీడియోస్కి లైక్స్, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్స్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఖాళీగా అంటే అంతకుముందు నేను వర్కింగ్ అనమాట. సో ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాను ఇంట్లో ఉంటున్నాను కాబట్టి వీడియోస్ చేద్దాము అని చెప్పి ఒక ప్రయత్నం ఇది. నా ప్రయత్నాన్ని మీరు అందరూ ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ నమస్తే.
Please subscribe, like, share and comment. మంచి మంచి కామెంట్లు పెట్టండి friends. Thank you very much for watching.